అందరికీ నమస్కారం అండి నేను మీ గోవనం అనిత గోమాత గురించి ఎంతో గొప్పగా వివరించిన కొన్ని విషయాలు మీకు ఈ వీడియో ద్వారా పంచుకోవాలనుకుంటున్నాను గోమాత విశిష్టలు తెలుసుకుందాము మన ఐశ్వర్యాన్ని పెంచుకుందాం ఈ వీడియో పూర్తిగా చూడండి గోమాత గురించి మీకు ఎన్నో గొప్ప విషయాలు తెలియజేస్తాము జై గోమాత सन्तु गो वृषाः ग्रासमुष्टिम् मया दत्तं प्रतिगृह्णन्तु मातरः प्रतिगृह्णन्तु मातरः प्रतिगृह्णन्तु मातरः प्रति वन्दे गोमातरम् చరిత్ర కందని కాలం నుండి భారతదేశంలో గోవు ఆరాధింపబడుతూ ఆర్థిక ఆరోగ్య వ్యవస్థకు తోడ్పడుతూ వస్తున్నది వేదాలు పురాణాలు శాస్త్రాలు గోమాత యొక్క ప్రాశస్త్యాన్ని వేనోళ్ళా పొగిడాయి ఎన్నో కథలు గాథలు ఆవు చుట్టూ నిర్మితమైనాయి గోమాతకు సంబంధించిన విషయం లేని భారతీయ సాహిత్యం లేదు అంటే అతిశయోక్తి కాదు గోమాత భారతీయ జీవనంతో పెనవేసుకుని పోయిన ఓ అద్భుత శక్తి భారతీయ సంస్కారాలలో గోవుతో ప్రమేయం లేని సంస్కారమే లేదు భారతీయుడు పుట్టిన నాటి నుండి గిట్టే వరకు గోమాత వెంట నడిచేలా శాస్త్రాలు మహర్షులు ఈ జాతిని నిర్దేశించారు గోవు సంపత్ప్రదాయిని రెండు వందల సంవత్సరాల క్రితం భారతదేశం భాగ్యదేశం ఆంగ్లేయుల కుట్రల ఫలితంగా భారతదేశం బడుగు దేశంగా మారింది భారతీయ ఆర్థిక వ్యవస్థకు మూల స్తంభాన్ని ఆంగ్లేయులు గుర్తించారు అదే గోమాత గో సంతతిని నిర్మూలిస్తే కానీ భారతదేశం తమ చెప్పు చేతలలోకి రాదనే కుట్రతో పంతొమ్మిది వందల పదమూడులో కలకత్తాలో మొదటి గోవధశాల రూపుదిద్దుకుంది దీనితో మొదలైన గోవధశాలలు స్వాతంత్ర్యం వచ్చిన తరువాత మరీ విస్తృత రూపం గ్రహించాయి నేడు దేశవ్యాప్తంగా ముప్పై ఆరు వేల నమోదైన పశువధశాలలు శాలలు ఉన్నాయి నమోదు కాని పశువధశాలలు మరో పదివేల వరకు ఉండవచ్చని అంచనా నేడు రైతుల దుస్థితికి ఇదే మూల కారణం కొన్ని గోవులతో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా రసాయనిక ఎరువులు పురుగు మందుల వాడకం లేకుండా అత్యధిక పంటను పండించిన రైతు వ్యవసాయ ఖర్చులు అధికమై దిగుబడి శూన్యమై ఒక విషవలయంలో చిక్కుకుని దేశ ఆర్థిక వ్యవస్థకు మూల స్తంభమైన వ్యవసాయాన్ని భూమిని విషతుల్యం చేసుకున్నాడు పచ్చదనంతో కళకళలాడే మన పల్లెలు కళతప్పి జీవత్సవాలుగా మిగిలాయి దేశానికి అన్నం పెట్టే అన్నదాతలు రైతన్నలు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి గ్రామాలు దిగజారాయి దీనికి మూల కారణం గో ఆధారిత వ్యవసాయాన్ని మనం విడవడం గోవులు వద్యశాలకు వెళుతుంటే రైతులు ఉరితాళ్ల వైపు పయనిస్తున్నారు గోవు ఆరోగ్య ప్రదాయని పద్దెనిమిది వందల యాభై ఒకటిలో ఆంగ్లేయులు నిర్వహించిన జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో ఎనిమిది శాతం మంది మాత్రమే రోగగ్రస్తులు ఉండేవాడు రెండు వేల పదకొండులో భారత ప్రభుత్వ జనాభా గణాంకాల ప్రకారం డెబ్బై ఆరు శాతం మంది అంటే తొంభై కోట్ల మంది భారతీయులు రోగగ్రస్తులు ఈ నూట యాభై సంవత్సరాలలో ఏ పరిణామం జరిగింది భారతీయులు దైవంగా భావించే గోమాతను వధించడమే గోవు యొక్క పంచగవ్యాలు అంటే ఆవు పాలు పెరుగు నెయ్యి మూత్రం పేడ ఇవన్నీ ఔషధ గుణాలు కలిగినవే ఆవు పాలు గోక్షీరం ఆవు పాలు త్రాగడం వలన పదిహేను రకాల రోగాలకు దూరంగా ఉంటారు ఆవు పాలు అద్భుత పోషక ఆహారం పిల్లలకు జ్ఞాపక శక్తిని పెంచుతుంది సత్వగుణాన్ని పెంచుతుంది ప్రశాంతమైన మానసిక స్థితిని కలిగిస్తుంది నేడు ఆవు పాలు అనే పేరుతో జెర్సీ ఆవు పాలను ఇస్తున్నారు ఇవి అత్యంత భయంకరమైన హృద్రోగాలకు చక్రవ్యాధులకు క్యాన్సర్ కు కారణమవుతున్నాయని అమెరికా శాస్త్రవేత్తలు కనుగొన్నారు ఈ పాలు ఏ వన రకానికి చెందినవిగా నిర్ధారించారు ప్రపంచం మొత్తం మీద ఒకే ఒక్క జాతి ఏ టూ అంటే ఆరోగ్యాన్నిచ్చే పాల ఉత్పత్తులను ఇస్తుంది అదే భారతీయ గోమాత ఆవు పెరుగు గోదది ఆవు పెరుగు తీసుకోవడం వలన పది రకాల వ్యాధులకు దూరంగా ఉంటారు పెరుగును మజ్జిగ్గా చేసి తీసుకుంటే పదకొండు వ్యాధులు నివారించబడతాయి త్రిదోషాలు అంటే పిత్త కఫాలు అదుపులో ఉంటాయి జీర్ణక్రియ అద్భుతంగా పనిచేస్తుంది అజీర్ణం అనేది దరిదాపులకు కూడా రాదు ఆవు నెయ్యి గోఘృతం ఆవు నెయ్యి జటరాగ్ని పెంచి జీర్ణక్రియకు సహకరిస్తుంది ఉన్మాదం అపస్మారకం మానసిక వ్యాధులు కుష్ఠు లాంటి భయంకర వ్యాధులను నిర్మూలించడంలో ఆవు నెయ్యి అద్భుతంగా పనిచేస్తుంది ఇక ఆవు మూత్రం గోమూత్రం గోమూత్రంలో ఇరవై నాలుగు రకాల రసాయనిక తత్వాలు ఉన్నాయని కనుక్కున్నారు ఇవి క్రిమి సంహారకాలుగా పనిచేస్తాయి గోమూత్రాన్ని సేవించే వారు ఎనభై ఆరు రోగాలకు దూరంగా ఉంటారని ఆయుర్వేదం చెబుతుంది మూత్రపిండాల వ్యాధులు కుష్టు బొల్లి చర్మ వ్యాధులు పాండురోగం క్యాన్సర్ పచ్చకామెర్లు ఉదర శ్వాస రోగాలలో గోమూత్రం అద్భుతంగా పనిచేస్తుంది గోమయం ఆవు పేడ గోమయాన్ని లేపనంగా వాడితే నేత్ర రోగాలు ముఖ రోగాలు వాత రోగాలు నయమవుతాయి గోమయ భస్మంతో చేసిన పళ్ళ పొడి దంత రోగాలను అరికడుతుంది గోమయే వసతే లక్ష్మి అంటారు గోమయంలో లక్ష్మి నివసిస్తుంది అంటారు రైతుకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అద్భుతమైన ఎరువును ఇచ్చి తద్వారా అధిక దిగుబడినిస్తుంది గోమూత్రంతో పురుగుమందులు తయారు చేయవచ్చు గోవు ద్వారా విషరహిత పర్యావరణాన్ని విషరహిత ఆహారాన్ని పొందవచ్చు చాలా కొద్ది ఖర్చుతో మనం మన ఇంట్లో ఓ చిన్న గోబర్ గ్యాస్ ప్లాంట్ ఏర్పాటు చేసుకోవచ్చు వంటకు వంట గ్యాస్ లభిస్తుంది ఇంట్లో కరెంటు లభిస్తుంది మన బండికి పెట్రోల్కు బదులు గ్యాస్ లభిస్తుంది ఈ ప్రక్రియ వలన కొన్ని లక్షల కోట్ల విదేశీ మారక ద్రవ్యం మన దేశానికి ఆదాయం అవుతుంది అమెరికాలో పదిహేను మెగావాట్ల గోబర్ గ్యాస్ ప్లాంట్ ఏర్పాటు చేసుకున్నారు బ్రెజిల్ వారు మన భారతీయ గోశాంతతిని దిగుమతి చేసుకుని బ్రీడింగ్ చేసి అమెరికా మొదలైన యూరప్ దేశాలకు ఎగుమతి చేస్తున్నారు వాటి పాల ఉత్పత్తుల్ని వారి ఆరోగ్యం కోసం వినియోగించుకుంటున్నారు మనం మనదైన గోవును చంపుకుంటున్నాం గృహప్రవేశం చేసేటప్పుడు ముందుగా గోవు గృహప్రవేశం చేస్తుంది యజ్ఞ యాగాదులు చేయాలి అంటే పంచగవ్యాలు తప్పనిసరి యజ్ఞ యాగాదుల ద్వారా వాతావరణ కాలుష్యాన్ని నివారించవచ్చు సకాలంలో వర్షాలు కురవాలి అంటే ప్రస్తుత పరిస్థితుల్లో ఇది మార్గం భారతీయ గోమాత ప్రత్యేకత దాని మూపుర భాగంలో సూర్యకేతు నాడి ఉంటుంది ఇది సూర్యుని నుండి శక్తిని గ్రహించి అది ఇచ్చే పాలతో పాటు మనకు ఇస్తుంది అందుకే ఆవు పాలు పసుపు రంగులో ఉంటాయి ఆవు పాలు బంగారం అయితే గేదె పాలు వెండి సూర్యశక్తిని కలిగిన ఆవు పాలు పుష్టి ఆరోగ్యాలను మనకు ప్రసాదిస్తాయి జాతీయ జంతువుగా పరిగణించాల్సిన గోమాత తన దేశంలో తన వారి చేతనే నరకబడుతూ ఉంది కల్ప వృక్షాన్ని కట్టెలకు కొట్టినట్లు కామధేనువును మాంసానికి నరకడం మన తెలివి తక్కువ నిదర్శనం స్వాతంత్రానికి ముందు గాంధీ గారు గో సంరక్షణ గురించి ఆవేదన చెందారు మీకు స్వాతంత్రం కావాలా గోవును వధించకుండా ఉండాలా అంటే నేను గోవును వదించకుండా ఉండడానికే సమ్మతిస్తాను కావాలంటే నన్ను చంపండి గోవును వదిలివేయండి అని గాంధీజీ ఆక్రోశించారు కానీ స్వాతంత్రానంతరం ఏర్పడిన ప్రభుత్వాలు ఏవి గోవధ నిషేధానికి ప్రయత్నాలు చేయలేదు మొదటి స్పాయల తిరుగుబాటు గోహత్యా ప్రేరణతో మంగల్ పాండే అనే పద్దెనిమిదేళ్ల బాలుడితో మొదలైంది మంగల్పాండే కాల్చివేతతో మొదలైన ఈ ఉద్యమం ఆరు లక్షల నలభై వేల గ్రామాలలో గోశాలల ఏర్పాటుకు నాంది పలికింది హిందువులు ముస్లింలు అనే తేడా లేకుండా ఈ మహత్తర ఉద్యమంలో భారతీయులందరూ ఒక్కటైన గోవులు సమృద్ధిగా ఉన్నప్పుడు భారతదేశ అభ్యుత్ గోహననం జరుగుతున్నప్పుడు భారతదేశ పతనాలను మనం గమనించవచ్చు మరలా భారతదేశ పునరుత్నం జరగాలి అంటే ఆరోగ్య భారతదేశ ఆవిర్భావం జరగాలి అంటే గోవద నిషేధం గో సంరక్షణ గోవంశ అభివృద్ధి ఒక్కటే మార్గం ప్రభుత్వాలు ఎప్పుడు జోక్యం చేసుకుంటాయి అంటే ప్రజల నుండి ప్రతిఘటన వచ్చినప్పుడే ప్రజలు జాగృతం కావాలి గో సంరక్షణకు ఒక ప్రణాళికాబద్ధమైన కార్యాచరణ రూపొందాలి హిందూ ధర్మ పరిరక్షకులు గో ప్రేమికులు సేవా తత్పరులు అయిన సేవా సంఘాలు భారతదేశ అభివృద్ధిని కోరుకునే ప్రతి ఒక్కరూ ఒక్క తాటి మీదకు రావాలి గ్రామ గ్రామాన గోవులతో ఆర్థిక రంగానికి ఆధ్యాత్మిక రంగానికి ఆరోగ్య రంగానికి ఉన్న పటిష్ట సంబంధాన్ని రైతులకు తెలియజేయగలగాలి పెట్టుబడి లేకుండా గో ఆధారిత వ్యవసాయం చేయగలిగే పద్ధతులను రైతులకు వివరించగలగాలి మరో స్వాతంత్ర సంగ్రామం లాంటి సంగ్రామం నిర్మాణం కావాలి ప్రతి ఇంట గోవు పూజింపబడాలి పోషింపబడాలి భారతదేశంలోని ఆరు లక్షల నలభై వేల గ్రామాలలో గోశాలలను పునర్నిర్మించాలి ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ప్రతి గ్రామంలో మూడు రకాల భూములు ఉండేవి గుడిమాన్యం బడిమాన్యం గోచర భూములు ప్రజలను ఒప్పించి మెప్పించి మరలా ఈ గోచర భూములు గోగ్రాసానికి గోవులు స్వేచ్ఛగా తిరగడానికి ఉపయోగపడేలా ప్రజలను ఒప్పించాలి ప్రతి దేవాలయంలో ఒక గోవు లేదా వృషభం తప్పనిసరిగా పోషింపబడాలి ఊరేగింపుకు ముందు గోవు నడవాలి గోదానాలను గోవులను సంరక్షించే రైతన్నలకు ఇవ్వాలి ప్రపంచంలోని జీవరాశి మొత్తంలో ఆక్సిజన్ తీసుకుని ఆక్సిజన్ వదిలే ఏకైక ప్రాణి గోమాత ఒక్కటే గోసేవకు తన జీవితాన్ని అంకితం చేసిన కుప్ప శ్రీనివాస్ గారి మాటలు విందాం మానవ జీవితం మానవ మనుగడ గోవుతో సంపూర్ణంగా మిళితమై ఉన్నది గోవు లేకపోతే मानव गुजरात हमारे शरीर में रहे जो भी रोग है वो सभी प्रकार से रस में मांस में मक रक्त में मज्जा में जो भी है वो तो सारे जल करके खत्म हो जाएंगे और आदमी निरोगी हो जाएगा कि जहाँ पर एक पैसा न लेना पड़े

సో అవి మీద ఫుల్ గా వీటి మీదే వాలి వాటి కొన్ని గోశాలలు పంచకవ్యాలతో అనేక ఔషధాలను సౌందర్య పోషకాలను తయారు చేసి వాటి అమ్మకం ద్వారా గోశాలలు స్వయం సమృద్ధమయ్యేలా చర్యలు తీసుకున్నాయి ताना को तन चेसना मेवाड़ को मुस्लिम हकीम संबंधित जनाब ये दर्शन क्यों होनी चाहिए क्योंकि गाय के बिना इंसान जीवित ही नहीं रह सकता सच्ची बात ये है गाय गाय एक ऐसा ऐसा पशु है हम गाय को नहीं बचाते बल्कि गाय हमें बचाती है हमारी आंखों में पट्टी लगी हुई है हम ये कहते हैं हम गाय बचाए हम कौन होते हैं गाय बचाने वाले गाय नहीं रही భూమి మీద ఉన్న అన్ని మతాలు గోవంశం యొక్క గొప్పతనాన్ని స్వీకరించాయి పైగంబర్ మొహమ్మద్ గారు గోవు యొక్క పాలు నెయ్యి ఆరోగ్యానికి మంచివి అని గోమాంసం తినడం నిషిద్ధమని చెప్పాడు హతీస్లో దీని గురించి చెప్పబడి ఉంది బాబరు తన బాబర్ నామాలో గోవును చంపకూడదని శాసించాడు అతి క్రూరుడైన ఔరంగజేబు సైతం గోవులు వధించిన వారికి ఉరిశిక్ష విధించమని చట్టం చేశాడు ఆది తీర్థంకర్లు భగవాన్ ఋషపదేవుడు భగవాన్ మహావీరుడు గోవు యొక్క విశిష్టతను ప్రపంచమంతా చాటారు గౌతమ బుద్ధుడు గురుగోవింద సింహుడు గోరక్షణ గురించి ప్రేరణనిచ్చారు ఇక ఇప్పుడు మన కర్తవ్యమేమిటో మీరే ఆలోచించండి गोमाता गो रक्षति गो रक्षिता